అందరికీ హాయ్. ఎన్నికలు వస్తున్నాయంటే సీట్లను సర్దుబాటు చేసేందుకు రాజకీయ పార్టీలు పడే తిప్పలు అంతా ఇంతా కాదు. గెలుపు గుర్రాల కోసం పార్టీలు ఆరాటపడితే సీటు మళ్ళీ దక్కించుకునేందుకు సిట్టింగులు ప్రయత్నాలు చేస్తారు. ఒకవేళ సీటు ఇవ్వకపోతే రాత్రికి రాత్రే పార్టీలు మారే వారిని రెండు తెలుగు రాష్ట్రాల్లో కొద్ది రోజుల క్రిందటే చూసే ఉంటారు. సీటు దక్కని అసంతృప్తులు పెట్టే పెడబొబ్బలు, వారి తరపున అనుచరులు చేసే ఆందోళనలు మనకు కొత్త కాదు. ఓడిపోతామని తెలిసినా పోటీ చేయడానికి అధిష్టానం వద్ద డబ్బులు కుమ్మరించి సీటు దక్కించుకున్న వాళ్ళు కూడా మనకు తెలుసు. కానీ ఓ దేశంలో మాత్రం సిట్టింగ్ ఎంపీలు విచిత్రంగా వ్యవహరిస్తున్నారు. నాకు సీటు వద్దు బాబోయ్, నేను పోటీ చెయ్యను అంటూ పారిపోతున్నారు. ఏ ఒకరో ఇద్దరో అంటే అదేమీ పెద్దగా ఆశ్చర్యపడాల్సిన విషయం కాదు. కానీ ఏకంగా అధికార పార్టీకి చెందిన 150 మంది సిట్టింగ్ ఎంపీలు సీటు మాకొద్దు బాబోయ్ అంటే కొంచెం ఆలోచించాల్సిందే. అసలు ఆ అధికార పార్టీ ఎంపీలు ఎవరు? ఏ దేశానికి చెందిన వారు? సీటు వద్దని చెప్పడం వెనుక ట్విస్ట్ ఏంటి? ఒకప్పుడు సూర్యుడు అస్తమించని రాజ్యంగా గ్రేట్ బ్రిటన్కు పేరుంది. ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకుంది. కానీ ఆ దేశ ఘన చరిత్ర ఇప్పుడు కేవలం రికార్డులకే పరిమితమయ్యింది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రంగానే ఉంది. తినడానికి తిండి లేక, ఉపాధి లేక బ్రిటిషర్లు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్నీ కాదు. కరెంటు బిల్లులు కూడా కట్టలేక విలవిలలాడుతున్నారు. దేశం అస్తవ్యస్తంగా మారుతున్నా అక్కడ అధికార పార్టీ మాత్రం పట్టనట్టు వ్యవహరించింది. ఆ దేశంలో వరుసగా ఏడాది కాలంలో ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. అంటే ఆ పార్టీలో రాజకీయ సంక్షోభం ఎంత ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. 2020లో ప్రపంచాన్ని భయపెట్టిన కోవిడ్తో పాటు ఆ దేశాన్ని ఆర్థిక సంక్షోభం ముంచేసింది. అదే సమయంలో ప్రధానమంత్రిగా భారతీయ సంతతికి చెందిన రిషి సునక్ ఎన్నికయ్యారు. దారుణంగా ఉన్న ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇప్పుడిప్పుడే బ్రిటన్ ద్రవ్యోల్బణం అదుపులోకి వచ్చింది. ధరలు కూడా సామాన్యులకు అందుబాటులోకి వచ్చాయి. ఇదే మంచి తరుణమని బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునక్ ఓ బాంబు పేల్చాడు. ముందస్తు ఎన్నికలకు వెళ్లనున్నట్టు ప్రకటించాడు. నిజానికి 2005లో ఆ దేశ పార్లమెంట్ ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ జూలై 4న ఎన్నికలు నిర్వహించనున్నట్టు తేదీతో సహా ప్రకటించాడు. ఇక్కడి నుంచే అసలు డ్రామా మొదలయ్యింది. ఎన్నికల ప్రకటన అనంతరం పార్టీ ప్రచారానికి చేపట్టాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు తాజాగా కన్జర్వేటివ్ పార్టీ నేతలతో, అంటే అధికార పార్టీతో రిషి సునక్ సమావేశమయ్యారు. అప్పుడే రిషి సునక్ తమ పార్టీ నాయకుల మాటలు విని షాక్ గురయ్యారు. ఆ సమావేశంలో పార్టీ ఎంపీలు ఏం చెప్పారు అంటే, ఎన్నికల్లో తాము పోటీ చేయమని, తమకు సీటే అక్కర్లేదని తేల్చేశారు. అలా సీటు వద్దని చెప్పిన వారిలో 150 మంది సిట్టింగ్ ఎంపీలు, మంత్రులు ఉన్నారు. పార్టీకి చెందిన సీనియర్లు, మంత్రులు తమకు సీటు వద్దంటే వద్దంటూ పారిపోతున్నారు. పార్టీని భుజాన మోయాల్సిన నేతలు పారిపోతుండడంతో రిషి సునక్ డైలమాలో పడ్డాడు. అసలు అధికార పార్టీ ఎంపీలు ఎందుకు సీట్లను వద్దంటున్నారు అంటే, బ్రిటన్లో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఏడాదిలో ముగ్గురు ప్రధానులు మారడం, ప్రజా సమస్యలపై పెద్దగా స్పందించకపోవడం వంటి కారణాలతో బ్రిటిషర్లు అధికార పార్టీపై ఆగ్రహంగా ఉన్నారు. అక్కడ ఏ సర్వే చూసినా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కన్జర్వేటివ్ పార్టీ ఘోరంగా ఓడిపోతుందని చెబుతున్నాయి. నిజానికి 2005 తర్వాత లేబర్ పార్టీకి అధికారం అందని ద్రాక్షగా మారింది. కానీ ఆ పార్టీకి అనుకూల పవనాలు వీయడంతో Labour Party నేతలు దూకుడు పెంచారు. లేబర్ పార్టీకి 45% మంది, కన్జర్వేటివ్ పార్టీకి 22% మంది మద్దతు తెలుపుతున్నట్టు పలు సర్వేలు వెల్లడించాయి. నిజానికి గతేడాది మాజీ ప్రధాని బోరిస్ జాన్సన్తో పాటు మరో ఇద్దరు ఎంపీలు తమ పదవికి రాజీనామా చేశారు. దీంతో 2023లో బ్రిటన్లో ఆ 3 స్థానాలకు ఉప ఎన్నికలు నిర్వహించారు. అందులో 2 స్థానాలను రిషి సునక్ ప్రభుత్వం కోల్పోయింది. కేవలం ఒక స్థానాన్ని మాత్రమే దక్కించుకుంది. అధికార పార్టీ సిట్టింగ్ స్థానాలను కూడా గెలుచుకోవడం లేదంటే ప్రజల్లో కన్జర్వేటివ్ పార్టీపై ఎంత ఆగ్రహం ఉందో ఆ పార్టీ నేతలకు స్పష్టంగా అర్థమయ్యింది. నిజానికి రిషి సునక్ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారు. 2022 డిసెంబర్ నాటికి 11% పైగా ఉన్న ద్రవ్యోల్బణాన్ని వెంటనే తగ్గిస్తానని హామీ ఇచ్చారు.
రిషి సునక్ చెప్పినట్టే ఏడాది కాలంలోనే ద్రవ్యోల్బణం దిగివచ్చింది. నిత్యావసరాల ధరలు అదుపులోకి వచ్చాయి. బ్రిటన్ వలసల సమస్యను అరికట్టేందుకు రువాండా బిల్లును కూడా ఆమోదించారు. దేశాన్ని సరైన మార్గంలో నడిపించాలంటే తనను మళ్ళీ గెలిపించాలని రిషి సునక్ అక్కడి ప్రజలను కోరుతున్నారు. కానీ ప్రజల కంటే ముందే పార్టీ నాయకులు చేతులెత్తేయడంతో రిషి సునక్కు మింగుడు పడడం లేదు. ప్రభుత్వ వ్యతిరేకతను అధిగమించేందుకు, ప్రతిపక్ష పార్టీని ఎదుర్కొనేందుకు ముందస్తు స్ట్రాటజీ ఎత్తుగడను రిషి సునక్ వేశారు. కానీ పార్టీ నాయకులు మాత్రం వెన్ను చూపించారు. ఇప్పుడు కన్జర్వేటివ్ పార్టీకి 150 మంది అభ్యర్థులు దొరుకుతారా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే Global Media News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.